ఒక పల్లెటూరు పక్కనున్న అడవిలోకి రెండు ఆవులు తమ స్నేహితులైన మరొక రెండు ఆవులను వెతుక్కుంటూ వస్తాయి. కానీ అక్కడ సింహంరాజు కొడుకు కనిపించకపోవటంతో అడవంతా అల్లకల్లోలంగా ఉంటుంది. ఆవుల రెంటికి ఏం జరిగిందో తెలియక అటుగా వెళుతున్న ఒక దుప్పిని ఆపి
ఏం జరిగింది? అడవిలో అందరూ హడావుడిగా పరిగెడుతున్నారేమిటి?
రెండు రోజుల నుండి మహారాజు సింహం రాజు కొడుకు కనిపించటం లేదు. మరొక రెండు రోజుల్లో మా యువరాజు పుట్టినరోజు కూడా ఉంది. కానీ ఇంతలోనే యువరాజు కనిపించకుండా పోయాడు. అందుకే అందరూ యువరాజును వెతికే పనిలో పడ్డారు. అవును, మీరేమిటి ఊరు వదిలి ఇలా అడవిలోకి వచ్చారు?
మా స్నేహితులైన రెండు ఆవులు మూడు రోజుల నుండి కనపడటం లేదు. మేము వాటి కోసం వెతుక్కుంటూ ఇలా వచ్చాం.
ఓహో అలాగా, జాగ్రత్తగా వెతకండి. ఎందుకంటే ఈ అడవిలో చాలా క్రూర మృగాలున్నాయి. వాటి కంట పడ్డారంటే మీ స్నేహితుల సంగతేమో కానీ ముందు మీరు బలైపోతారు
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది దుప్పి. దుప్పి అలా అనటంతో ఆవులు రెండు కంగారు పడతాయి. ఎందుకంటే తమ స్నేహితులు బతికే ఉన్నారో లేదా ఏ క్రూరమృగం బారినైనా పడ్డారో అని. తరువాత కొంతసేపటికి ఆవులు రెండు తమ స్నేహితులను వెతికి వెతికి అలసిపోయి ఒకచోట నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా వాటికి చెట్ల పొదల వెనకాల నుండి కొన్ని మాటలు వినపడతాయి. వాటికి ముందుగా ఒక నక్క మాటలు వినపడతాయి.
మంత్రి గారు, నాకెందుకో చాలా భయంగా ఉంది. మన బండారం కనుక బయటపడితే సింహంరాజు మనల్ని ఊరికే వదిలిపెట్టడు. అసలే ఆయనకి తన కొడుకు అంటే పంచప్రాణాలు. మనం ఆ కొడుకునే గుహలో బంధించాం. ఈ సంగతి కనుక మహారాజుకు తెలిస్తే మనకిక చావే గతి.
అంటుంది నక్క.
అనవసరంగా నువ్వు భయపడి నన్ను భయపెట్టకు నక్క. ఏ సాహసము చేయకుండా నాకు మహారాజు పదవి, నీకు మంత్రి పదవి ఒట్టిగానే వస్తాయా ఏంటి? ఇప్పటికే రెండు రోజుల నుండి కొడుకు కనపడక సింహం రాజు కృంగిపోయి ఉన్నాడు. మరికొన్ని రోజులు కనుక కనపడకపోతే ఆ సింహం రాజు ప్రాణాలతో ఉండడు. ఒకవేళ ఉన్నా మనమే ఏదో ఒకటి చేసి సింహాన్ని చంపేద్దాం. తరువాత యువరాజును చంపటం మనకు పెద్ద పని కాదు. ఇక ఆ తర్వాత ఏముంది, నేను రాజు, నువ్వు మంత్రి. ఇక అప్పుడు ప్రతిరోజు జంతువుల మాంసంతో మనకు పండగే పండుగ.
ఇంతకు యువరాజును ఆ తూర్పు వైపున ఉన్న గుహలోనే బంధించారా మంత్రి గారు?
అవును, అక్కడే వాడు సురక్షితంగా ఉన్నాడు. మన తోడేలును యువరాజుకు కాపలాగా కూడా ఉంచాను. ఇక మనమేం కంగారు పడవలసిన పని లేదు. పద, ఇక వెళదాం
అని పులి అనటంతో ఆవులు రెండు పులికి నక్కకు కనపడకుండా అక్కడి నుండి వేరే చోటుకు వస్తాయి. కానీ పెద్ద పులి నక్క మాటలు విన్న ఆవులకు యువరాజును బంధించింది ఆ అడవికి చెందిన మంత్రి పెద్ద పులేనని అర్థమవుతుంది. ఎలాగైనా ఈ సంగతి మహారాజుకు చెప్పాలనుకుంటాయి ఆవులు. సింహంరాజు స్థావరాన్ని వెతుక్కుంటూ వస్తుండగా వాటికి ఒక కుందేలు కనపడుతుంది. ఆవులు కుందేలుతో
కుందేలు మిత్రమా, మేము మహారాజుతో మాట్లాడాలి. మమ్మల్ని అతని దగ్గరికి తీసుకువెళ్తావా?
యువరాజు కనపడటం లేదని సింహం రాజు ఆందోళనగా ఉన్నాడు. ఇప్పుడు మీతో ఏం మాట్లాడతాడు?
మేము యువరాజు గురించే సింహం రాజుతో మాట్లాడాలి. మమ్మల్ని తొందరగా తీసుకువెళ్ళవా?
అని ఆవులు అనగానే
అలాగే అయితే రండి, చూపిస్తాను
అంటూ కుందేలు ఆవుల రెండింటిని వెంటబెట్టుకుని సింహంరాజు గుహ దగ్గరకు తీసుకువస్తుంది. ఆవులు వచ్చేసరికి సింహంరాజు దిగులుగా కూర్చొని ఉంటాడు. ఆవులను చూడగానే
ఎవరు మీరు, ఇలా వచ్చారేమిటి? ఇప్పుడు నేను మాట్లాడే స్థితిలో లేను, వెళ్ళండి.
యువరాజు గురించి ఏదో చెప్తామని అంటే తీసుకువచ్చాను మహారాజా.
నా కొడుకు గురించా ఏం చెప్తారు
అని ఆతృతగా అడుగుతాడు సింహంరాజు. ఆవులు రెండు తాము చెట్ల పొదల వెనకాల విన్న మాటలన్నీ సింహంరాజుతో చెప్పగానే
మీరు చెప్పేదంతా నిజమేనా?
మూడు రోజుల నుండి మా స్నేహితులైన రెండు ఆవులు కనపడటం లేదు మహారాజా. అవి రెండు కనపడకపోవటంతో వాటి పిల్లల బాధ చూడలేక ఇలా వాటిని వెతుక్కుంటూ వచ్చాం.
అలాగా, నేను మీరు చెప్పిన చోటుకు వెళ్ళి చూస్తాను. మీరు అన్నట్లుగానే నాకు అక్కడ నా కొడుకు కనపడితే మీరు ఊహించలేని బహుమతిని మీకు ఇస్తాను. మీరు చెప్పింది కనుక అబద్ధమైతే మీ ఇద్దరు ప్రాణాలు తీస్తాను. నేను వచ్చే వరకు మీరిద్దరూ ఇక్కడే ఉండండి
అంటూ సింహంరాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సింహం అలా చెప్పినా గాని ఆవులకు అక్కడ ఉండబుద్ధి కాక సింహంరాజు వచ్చే వరకు తమ మిత్రులను వెతుకుదామని అక్కడికి దగ్గరలో ఉన్న అంతటా వెతుకుతూ ఉంటాయి ఆవులు రెండు. కానీ సాయంత్రమైనా వాటి స్నేహితుల జాడ తెలియకపోవటంతో అవి రెండు తిరిగి గుహ దగ్గరికి వస్తుండగా వాటికి దారిలో సింహంరాజు తన కొడుకుతో పాటు వస్తూ కనిపిస్తాడు. ఆవులను చూడగానే సింహం
మిమ్మల్ని ఇద్దరిని గుహ దగ్గరే ఉండమని చెప్పాను కదా, ఇక్కడున్నారేమిటి?
క్షమించండి మహారాజా, మా స్నేహితులను వెతుకుదామని వచ్చాము, కానీ కనపడలేదు.
క్షమించవలసింది నేను కాదు ఆవులు, మీరే నన్ను క్షమించాలి. ఎందుకంటే మీ స్నేహితులిద్దరూ నా దగ్గరే ఉన్నారు. మీ స్నేహితులైన ఆవులు రెండింటిని చంపి వాటి మాంసంతో మా అడవిలోని అందరికీ విందివ్వాలని నేనే మీ మిత్రులను నా గుహలో బంధించాను. కానీ కన్నవారికి బిడ్డలు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నా కొడుకు నాకు దూరమైనప్పుడు తెలిసి వచ్చింది. మీ వల్లే నా బిడ్డ నాకు దక్కాడు. ఆ పులిని నాకను చంపి నా బిడ్డను తీసుకొచ్చాను. పదండి, మీ స్నేహితులిద్దరిని మీకు అప్పగిస్తాను.
అని సింహంరాజు తన గుహ దగ్గరికి వచ్చిన తరువాత బంధించిన ఆవుల రెండింటిని తమ స్నేహితులకు అప్పగిస్తాడు. తరువాత ఆవులు నాలుగు సంతోషంగా తమ ఇంటికి బయలుదేరి వెళ్తాయి. ఫ్రెండ్స్ ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.